ఒక నిండు ప్రాణాన్ని బలిగొన్న వైన్యానికి తెరలేపిన ఆంధ్ర రాష్ట్ర ప్రజల తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా విభాగానికి నేడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆగ్రహ జ్వలాలు వెగిసి పడుతున్నాయని చెప్పాలి. తాజాగా తెలుగుదేశం పార్టీ అరాచకం ఏ స్థాయి దాకా పోయిందంటే నిజంగా మానవత్వం మరిచి కళ్ళు మూసుకొని బతుకుతున్నారా అనిపిస్తుంది. తెనాలి మహిళ గీతాంజలి ఘటన చాలా చాలా బాధను కలగజేస్తుంది ప్రతి ఒక్కరికి. గడిచిన రెండు రోజులుగా మహిళ గీతాంజలి మరణ వార్త విన్న వెంటనే అంతా కూడా దిగ్భ్రాంతికి గురయ్యారు. ఏం జరిగిందని, అసలు ఏమైంది అని ఆరా తీసిన వాళ్ళు తెలుసుకున్న నిజాలు చూస్తుంటే అయ్యో పాప మనక తప్పడం లేదు. నిజంగా ఒక మంచి పథకం మనకేదైనా అందితే, రాక రాక ఒక అద్భుతం మన ఇంటికి చేరవుతే ఎంతో సంతోషపడతాం, పది మందికి సంతోషాన్ని కూడా పంచుకుంటాం. ఇదేనా ఆ మహాలక్ష్మి పాపం గీతాంజలి చేసిన తప్పు? ఇదేనా? మీడియా ముఖంగా తనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పథకాల కింద వచ్చిన ప్రయోజనం చెప్పడమే తను చేసిన తప్ప? నాకు పెన్షన్ వచ్చింది, జగనన్న కాలనీలో ఇల్లు వచ్చింది, అమ్మఒడి నా కూతుర్లకు వస్తుంది అని చెప్పడమే తాను చేసిన తప్ప? గతంలో ఇలా ఎన్నడూ కని విని ఎరగని స్థాయిలో అరాచకాలు తెలుగుదేశం పార్టీ చేస్తూ పోతుంది. గెలువలేము అన్న కసి పొత్తులో భాగంగా మండుతున్న మంటకు టీడీపీ జనసేనకు సంబంధించిన సోషల్ మీడియా విభాగం ఏకంగా తనను టార్గెట్ చేసి మీడియాలో తాను మాట్లాడిన మంచిని పక్కన పెట్టి తనపై పూర్తిగా విషం చిమ్మే ప్రయత్నం చేసింది. మనస్తాపంకు గురి చెందిన ఆ మహిళ గీతాంజలి సూసైడ్ చేసుకొని మరణించడం నిజంగా బాధను తప్ప మరొకటి మిగిలించిందా? ఇద్దరు పాపలు ఆ పాపకు ఉన్నారట. ఒకరు నాలుగో తరగతి చదువుతున్నారు, మరొకరు ఒకటవ తరగతి చదువుతున్న ఇద్దరు కూతుర్ల తల్లి గీతాంజలి ఈరోజు మన నుంచి దూరం కావడం, చేసిన ప్రతిపక్ష తప్పు, ఇంత దారుణమైన తప్పుదంలో అడ్డంగా దొరికిన టీడీపీ ఐటీడీపీ ప్యాక్ ఇప్పుడు ఏం సమాధానం చెబుతారు దీనికి? సైకోలుగా మారి సైకోలుగా చేస్తున్న ఈ పనులకు నిజంగా చెక్ పెట్టాల్సిన అవసరం లేదా? డెఫినెట్గా ఉంది. తాజాగా గీతాంజలి ఇన్సిడెంట్పై ముఖ్యమంత్రి జగన్ చాలా సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. ఈ ఘటన తనను చాలా చాలా దిగ్భ్రాంతికి గురి చేసిందట. గీతాంజలి కుటుంబానికి వెంటనే ఆదుకోవాలని, తగిన విధంగా చర్యలు తీసుకోవాలి అంటూ అధికారులకు సీఎం జగన్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గీతాంజలి కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు పరిహారం ఇవ్వాలి అని ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చారు. ఆడపిల్ల గౌరవ ప్రతిష్టలకు, మర్యాదలకు భంగం కలిగించే ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టేదే లేదని జగన్ చాలా సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల కారణంగా తన కుటుంబానికి ఎంత మేలు జరిగిందంటూ గీతాంజలి ఇచ్చిన వీడియో ఇంటర్వ్యూపై ప్రతిపక్షాలు సోషల్ మీడియాలో ట్రోల్ చేసి, అనుచిత వ్యాఖ్యలు చేసి, అసభ్యకరంగా తనకు ఫోన్లు చేసి మాట్లాడిన వాళ్ళను వదిలేదే లేదంటున్నారు. అన్నా జగనన్న, ఖచ్చితంగా శిక్షలు పడాలి, ఆ నా కొడుకులకు బిగుసులు ఉచ్చు బిగించాలి అంటున్నారు అంతా ప్రజానికం. ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కూడా ప్రభుత్వానికి ఉంది. ఏదేమైనా రెస్ట్ ఇన్ పీస్ గీతాంజలి గారు.